నక్క, తోడేలు కలిసి ఆహారం కోసం అడవి నుంచి దగ్గరున్న గ్రామానికి వచ్చాయి. దొంగతనంగా కడుపు నిండా మెక్కాయి. ఇప్పుడు బద్ధకంగా అనిపించింది. భారంగా అడుగులు పడుతున్న సమయంలో ఊరి చివరన బండితో పాటు ఉన్న ఓ ఎద్దు కనిపించింది. ఎంచక్కా ఈ బండి మీద అడవికి పోతే ఎంత బాగుంటుంది అని ఆశగా నక్కతో అంది తోడేలు. తెలివి ఉండాలి కాని అది ఏమంత పని అని సమాధానం ఇచ్చింది నక్క. ఆ తర్వాత బండికి ఎదురుగా వెళ్ళింది. మిత్రమా, నువ్వు బండిలాగడంలో నేర్పరివని మా మృగరాజు విన్నారు. సింహానికి నీ బండిపై ఊరేగాలని ఎప్పటినుంచో ఆశగా ఉందట. నువ్వు దాన్ని నెరవేర్చావంటే మృగరాజు నిన్ను అడవికి మంత్రిని చేస్తానంది అని అబద్ధాన్ని ఎంతో అందంగా ఎద్దుతో చెప్పింది నక్క. మంత్రి అయితే హాయిగా దర్జాగా బతకొచ్చు అనుకుని సరేనంది ఎద్దు. వెనుక నుంచి నక్క, తోడేలు బండి ఎక్కి పద, మృగరాజు గుహకు దారి చూపిస్తాం అన్నాయి. బండి కదిలింది. హాయిగా ఉండడంతో నక్క, తోడేలు కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నాయి. కొద్ది దూరం వెళ్ళాక బండి ఆగింది. ఎద్దు మిత్రమా, అప్పుడే ఆగిపోయావు, అలసిపోయావేమిటి అని అడిగింది నక్క. అలవాటు కొద్దీ ఆగాను అని సమాధానమిచ్చింది ఎద్దు. ఇలా నాలుగైదు చోట్ల అది ఆగిపోవడంతో తోడేలు విసుక్కుంటూ దాన్ని దబాయించింది. అది గట్టిగా అడిగిన ప్రతిసారీ అలవాటులో పొరపాటు అంటూ సమాధానం ఇచ్చేది ఎద్దు. ఇంతలో మృగరాజు గుహ రావడంతో నక్క, తోడేలు బండి దిగాయి. జయం జయం మృగరాజా, మీ గురించి వాహనాన్ని సిద్ధం చేశాం. మీరు అలా బండిమీద ఊరేగుతూ జంతువుల యోగక్షేమాలు తెలుసుకోవడానికే ఈ ఏర్పాటు అంటూ విన్నవించుకున్నాయి నక్క, తోడేలు. వాహనమా అని ఆశ్చర్యంగా అడిగింది సింహం. నిజమే, రండి అంటూ గుహ నుంచి సింహాన్ని బయటకు తీసుకువచ్చాయి. మృగరాజు ఒంటెద్దు బండిని చూసి సంతోషం వ్యక్తం చేసింది. మృగరాజా, మా నజరానా గురించి ఆలోచించండి అని ఆశగా అడిగింది నక్క. నేను ఈ బండిపై అలా తిరిగి వస్తాను. అంతవరకు ఇక్కడ ఉండండి. అప్పుడు చూద్దాంలే అని అంది మృగరాజు. మరి నా మంత్రి పదవి అని అడిగింది ఎద్దు అమాయకంగా. సింహానికి అర్థంగాక నీకెందుకు మంత్రి పదవి అని దాన్ని ప్రశ్నించింది. ప్రభూ, అలా మభ్యపెడితే కాని ఈ ఎద్దు మీ దగ్గరకు రాలేదు అంటూ ఫిర్యాదు చేసింది నక్క. ఎద్దు కంగుతింది.
ఇంతలో మృగరాజు బండి ఎక్కింది. అంతే, బండి కదిలింది. కొంత దూరం వెళ్ళాక బండి ఆగిపోయింది. అక్కడ మృగరాజుకు ఎవరో బాధతో ఆపసోపాలు పడుతున్న మూలుగులు వినిపించాయి. ఎవరది అని బండిమీద నుంచే అడిగింది మృగరాజు. కోతి, ఎలుగు జ్వరంతో మూలుగుతూ బయటకు వచ్చాయి. మృగరాజుకు నమస్కారాలు తెలియజేస్తూ తమ అనారోగ్య సమస్యలను ఏకరువు పెట్టాయి. మీరు చాలా నీరసంగా కనిపిస్తున్నారు. కొద్దిసేపట్లో ఏనుగు వైద్యుణ్ణి మీ దగ్గరకు పంపిస్తాను అని హామీ ఇచ్చింది మృగరాజు. మళ్లీ బండి కదిలింది. ఇలా నాలుగైదు చోట్ల ఎద్దు ఆగిపోవడం, జ్వరంతో బాధపడే జంతువులు కనిపించడం మృగరాజుకు ఆశ్చర్యాన్ని కలుగజేసింది. చివరికి బండిని గుహవైపు కదిలించింది మృగరాజు. అక్కడకు చేరుకునేసరికి నక్క, తోడేలు ఆశగా ఎదురుచూస్తున్నాయి. ఏనుగు వైద్యుణ్ణి పిలుచుకు రమ్మని వాటిని ఆదేశించింది మృగరాజు. ఉసూరుమంటూ అవి కదిలాయి. కొద్దిసేపయ్యాక ఏనుగు వైద్యుణ్ణి వెంటపెట్టుకుని నక్క, తోడేలు అక్కడకు వచ్చాయి. మృగరాజు ఏనుగు వైద్యుణ్ణి పలకరించి, ఏమీ విచిత్రమో కాని ఈ ఎద్దు ఆగిన చోట జ్వర బాధితులు కనిపిస్తున్నారు. ఏనుగు మిత్రమా, ఈ బండిని నువ్వు అనుసరించి వాటికి వైద్యసేవలు అందించు అని చెప్పింది మృగరాజు. సరే అని బండితో పాటు కదిలింది ఏనుగు. సాయంత్రం వరకు బండితో తిరిగిన ఏనుగు గుహ దగ్గరకు వచ్చి మృగరాజును కలిసింది. రోగులను కనిపెట్టే విషయంలో ఎద్దుది నిజమైన గొప్పతనం అని నువ్వు ఒప్పుకుంటావా అని ఏనుగును అడిగింది మృగరాజు. నిజమే మృగరాజా, ఇది సామాన్యమైన ఎద్దు కాదు. గ్రామాల్లో చెత్తాచెదారాన్ని మోసుకుపోయే బండిని లాగేది. ఆ అలవాటు కొద్దీ చెత్త నిల్వలు ఎక్కడుంటే అక్కడ ఇది ఆగిపోతోంది. చెత్తాచెదారం ఉన్న చోట ఈగలు, దోమలు ఇబ్బడిముబ్బడిగా పెరుగుతాయి. అలాగే అవి ఊరకే ఉండవుగా. ఇలాంటి జ్వరాల వ్యాప్తికి కారణమవుతాయి. అందువల్లే ఇది ఆగిన చోటల్లా బాధితులు కనిపిస్తున్నారు అని వివరంగా చెప్పింది ఏనుగు. ఈ ఎద్దు అలవాటులో పొరపాటు అంటుంటే ఏదో అనుకున్నాం, ఇదా అసలు కారణం అంటూ అక్కడే ఉన్న నక్క, తోడేలు నోరెళ్లబెట్టాయి. ఈ ఎద్దును ఆరోగ్య పరిరక్షణ మంత్రిగా నియమిస్తున్నాను. నక్క, తోడేలు ఈ బండితో పాటు కదిలి ఎద్దు ఆగిన చోటల్లా కనిపించే చెత్తా చెదారాలను ఎత్తాలి. యుద్ధ ప్రాతిపదికన అడవిని మొత్తం పరిశుభ్రంగా మార్చాలి అని ఆజ్ఞాపించింది మృగరాజు. ఆ పని చేయడానికి ఎద్దుబండితో పాటు ఉసూరుమంటూ కదిలాయి నక్క, తోడేలు. ఈ వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్.